ఖమ్మం ట్రంకు మార్గంలోని శ్రీ శృంగేరి శంకరమఠం శారదా అమ్మవారి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఆశ్వీయుజ శుద్ధ అష్టమి తొమ్మిదో రోజు శ్రీ దుర్గాదేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయ ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ ఆధ్వర్యంలో ఉదయం అక్షరాభ్యాసం, శ్రీచక్రార్చన, పుష్పార్చన నిర్వహించారు. సాయంత్రం సామూహిక సౌందర్యలహరి, లలితా సహస్ర పారాయణాలు, పంచహారతులు, మహామంత్ర పుష్పం, పల్లకీ సేవ, ఓంజల్ సేవ నిర్వహించారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు, ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతి శుక్రవారం పల్లకీ సేవ ఉంటుంది అని ప్రకటించారు. నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయాలి అని వెంకటరమణ కోరారు.
గుణానాం త్రయమివ పవిత్రీకర్తుం పశుపతి పరాధీనహృదయే దయామిత్ర కుశలా కోమలాకార కురుకుల్లా కులేశ్వరి కులకుండాలయ కౌల మార్గ తత్పర సేవిత కుమారగణనాదాంబ తుష్టిర్పుష్టిర్మతిర్ధృతిః శాంతి స్వస్తి మతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయనా లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖి నళిని స్వభ్ర శోభనాసురనాయిక కాలకంఠి కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి. గతే తవేత్యాహుస్తంతో ధరణిధరరా.
శ్రీమాత్రే నమః.
ముకుంద బ్రహ్మేంద్ర పుటమకుటమపి శంకే హృతమలమకుటం జ్ఞామాలంబ్య క్షణచలితయో భ్రూలతికయో దాని త్వత్పాంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం వితతిరపి సమ్మీలితదృశ ఘటిత్వా దక్షిణాద్యాహుతివిధిః ప్రణామः సందేశः సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయः తవ భవతు యన్మే విలసితం సుధామప్యాస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విదిశతమఖాద్యాదివిశదः కరాళం యక్ష్మేలం కబలితవతత్కాలక త్వాం అహమితి ఆశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతి తత్సప్తసిద్ధి ప్రసవ పరతంత్రై స్థానేషు ఘటినామావయవతాం భజంతి త్వాం చింతంభో శశివిహారణతయా హి పరం త్వమేవ సమయితుం విశ్వవపుష.